కేంద్ర ప్రభుత్వం ప్రయాణికులకి శుభాలు చెప్పింది. సర్కారీ సహకార ట్యాక్సీల వ్యవస్థను రూపకల్పన చేస్తున్నట్లు ప్రకటించింది. కేంద్ర మంత్రి అమిత్ షా పార్లమెంట్లో మాట్లాడుతూ ఈ సహకార ట్యాక్సీ వ్యవస్థ అది త్వరలోనే రూపకల్పన చేసుకుంటుందని, అన్ని రాష్ట్రంలోని దేశంలోని అన్ని రాష్ట్రాల్లో కూడా వీటిని అమలు చేస్తామని చెప్పి ఆయన ప్రకటించారు. ప్రస్తుతం మనం చూసుకుంటే ఓలా, Uber, ర్యాపిడో వంటి సంస్థలు కార్లను నడుపుతున్నారు. ఆటోలు, క్యాబ్లు దీని ద్వారానే మనం ప్రయాణించాల్సి వస్తుంది. అయితే ఈ ప్రయాణ సమయంలో peak hours, non peak hours, వర్ష వర్షాలు పడినప్పుడు ఒక రేటు, ఇలాగ రకరకాల రేట్లు పెట్టి ప్రయాణికుల దగ్గర దోపిడీకి గురి చేస్తున్నాయి. అంతేకాకుండా ఫోన్లు కూడా వాళ్ళు అబ్జర్వ్ చేస్తున్నారు. మామూలు ఫోన్ నుంచి మాట్లాడితే ఒక రేటు, యాపిల్ ఫోన్ మాట్లాడితే ఒక రేటు, ఇంకా ఖరీదైన ఫోన్ నుంచి మాట్లాడితే ఇంకో రేటు. ఈ విధంగా క్యాబ్లో బుకింగ్ అయితే జరుగుతుంది. ఒక రేటుకి ఒక రేటు ఏమాత్రం ఇది పొంతన ఉండడం లేదు. ఈ విధంగా జరుగుతుంది. మరోపక్క చూసుకుంటే ఎవరైతే డ్రైవర్లు ఉన్నారో వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో ఛార్జీకి సంబంధించి మొత్తాలు అందడం లేదు. ముప్పై నుంచి నలభై పర్సెంట్ వాళ్ళ దగ్గర తీసుకుంటున్నారు. అంతేకాకుండా కిలోమీటర్కి ప పన్నెండు రూపాయల వరకు వసూలు చేస్తుంటే వాళ్ళకు మాత్రం నాలుగు రూపాయలు, ఐదు రూపాయలు, ఆరు రూపాయలు చొప్పున చెల్లిస్తున్నారు. ఈ దీంతో ప్రయాణికులకి తీసుకెళ్లే సేవలో డ్రైవర్లు అలసిపోతున్నారే కానీ వాళ్ళకి ఆశించిన మేరకి డబ్బు రావడం లేదు. దీంతో అప్పుల పాలవడం, ఆత్మహత్య చేసుకోవడం మనం ఇటీవల కాలంలో చాలా చూసాం. ఇలాంటి పరిస్థితుల్లో ఈ వ్యవస్థని రూపకల్పన ద్వారా తక్కువ ధరకి ప్రయాణికులను చేర్చడంతో పాటు మరోపక్క ఎవరైతే డ్రైవర్లు ఉన్నారో వాళ్ళ కుటుంబాలు కూడా ఒక ఆర్థికమైనటువంటి స్తోమత కలిగించే విధంగా ఈ చట్టాన్ని రూపొందిస్తున్నారు. అసలు సహకారీ ట్యాక్సీల వ్యవస్థ ఎలా ఉంటుందని ఒకసారి పరిశీలిస్తే దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో వివిధ సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాల ఆధ్వర్యంలో ఈ సహకార ట్యాక్సీలు పనిచేస్తాయి. ఉదాహరణకి గతంలో మనం ప్రయాణించేటప్పుడు ప్రైవేట్ బస్సులు ఉండేవి. హైదరాబాద్ నుంచి బెంగళూరు కానీ, విజయవాడ కానీ, చెన్నైకి అలా ప్రైవేట్ బస్సులు మాత్రమే ఉండేవి. అప్పుడు రకరకాల ఛార్జీలు ఉండేవారు. ఇప్పుడు కూడా ప్రైవేట్ బస్సులు మనకి రోజుకు రేటు ఉంటుంది. బెంగళూరు పోవడానికి వెయ్యి రూపాయలు వసూలు చేస్తే పీక్ అవర్స్లో కానీ పండగ సీజన్లో కానీ పదిహేను వందలు, రెండు వేలు కూడా వసూలు చేస్తాయి. ఇలాంటి పరిస్థితులు మనకి ప్రైవేట్ బస్సులో కనిపిస్తాయి. అయితే ఆర్టీసీ బస్సులు వచ్చిన తర్వాత మొత్తం ప్రయాణికులు కూడా ఎంతో సౌలభ్యం ఏర్పడింది. మారుమూల గ్రామాలు కూడా బస్సుల వ్యవస్థ మనకి అందుబాటులోకి వచ్చింది. ఇదే విధంగా ట్యాక్సీలో కూడా మార్పులు తీసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయి ఒక వ్యవస్థను రూప రూపకల్పన చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. దీనికి సంబంధించి గత మూడేళ్లుగా కృషి చేస్తున్నారు, అధ్యయనం చేస్తున్నారు. ఏ విధంగా తీసుకొస్తే అటు ప్రయాణికులు కానీ ఇటు డ్రైవర్లకు కానీ అనుకూలంగా ఉంటుందన్న అంశంపై ఒక అధ్యయనం చేసిన తర్వాత ప్రస్తుతం సహకార ట్యాక్సీ వ్యవస్థని రంగంలోకి తీసుకొచ్చారు. బెంగళూరులో తర్వాత వెస్ట్ బెంగాల్లో ఆల్రెడీ ఆ ప్రభుత్వాలు ఒక వ్యవస్థను రూపకల్పన చేసాయి. బెంగళూరులోకి వచ్చేటప్పటికి బెంగళూరులో జస్పే అని చెప్పేసి ఒక ఒక యాప్ ఉంది. ఆ యాప్ ప్రైవేట్గా ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు కలిసి పెట్టుకున్న యాప్ అది. అందులో చాలా తక్కువగా మనకి ట్యాక్సీలు లభిస్తాయి. ఇక్కడ విధానం ఎలా ఉంటుందంటే ఈ ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తే ఒక ఆటో డ్రైవరు ఆ రోజంతా కూడా అతను ఎన్ని ఎన్ని రైడ్లైనా చేసుకోవచ్చు. ఒకవేళ రైడ్స్ కానీ లేకపోతే ఇరవై ఐదు రూపాయలు రెండు రోజులకు కూడా అతను కట్టాల్సిన అవసరం లేకుండా ఆ రోజు కూడా నడుపుకునే అవకాశం ఉంటుంది. అయితే ఈయనకి యాప్ అందుబాటులో ఉంటుంది. ఒకవేళ రైడ్స్ పరంగా కాకుండా ఇది రోజువారీ కాకుండా రైట్ పరంగా కావాలంటే మూడున్నర రూపాయలు ఒక ఒక రైడ్కి చెల్లించడం ద్వారా అతను ఛార్జీలు వసూలు చేసుకునే అవకాశం ఉంటుంది. ఇదే క్యాబ్ దగ్గర చూడడానికి రోజుకు నలభై ఐదు రూపాయలు చెల్లించాలి. నలభై ఐదు రూపాయలు చెల్లిస్తే ఎన్ని రైడ్లు చేసుకోవచ్చు, అన్లిమిటెడ్గా అతను తిరిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న కమిషన్ వ్యవస్థకి దీన్ని చూస్తే ఇప్పుడు ఉదాహరణకు ఒక డ్రైవర్ ఓలా క్యాబ్లో కానీ పనిచేసినట్లయితే అతను రోజంతా పనిచేస్తే ఒక మూడు వేలు రెండు వేలు సంపాదిస్తే రెండు వేలు ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు ఓలా సంస్థలు, Uber సంస్థలు, ర్యాపిడో సంస్థలు తీసుకుంటాయి. ఎందుకంటే థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వాళ్ళు తీసుకుంటారు. అంతేకాకుండా పీక్ అవర్స్లో ఏదైతే రేట్లు పెంచి ప్రయాణికుల దగ్గర నుంచి దోపిడీ చేస్తున్నారో ఆ మొత్తం కూడా డ్రైవర్కి ఎటువంటి సంబంధం ఉండదు. దీంతో ఆ సంస్థలు, అగ్రిగేట్ సంస్థలు ఏవైతే ఉన్నాయో అవి బాగానే సంపాదించుకుంటున్నాయి. ఆ డ్రైవర్లు నష్టపోతున్నారు, ఇటు ప్రయాణికులు నష్టపోతున్నారు. ఎప్పుడైతే సహకార టాక్సీ వ్యవస్థ అందుబాటులోకి వచ్చిందో చాలా తక్కువ ధరకి అందుబాటులోకి వస్తాయి. ఎందుకంటే ఈ డ్రైవర్లు చెల్లించేది కేవలం ముప్పై ఐదు రూపాయల నుంచి నలభై ఐదు రూపాయలు మాత్రమే రోజుకి చెల్లిస్తారు. ఇదే ఇదే నమ్మయాత్రి అని చెప్పేసి బెంగళూరులో కూడా ప్రభుత్వం నిర్వహిస్తుంది ఈ ట్యాక్సీ వ్యవస్థని. అందువల్ల అక్కడ కూడా చాలా తక్కువగా మనకి ట్రావెల్ చేసే అవకాశం లభిస్తుంది. ప్రస్తుతం సర్కార్ ట్యాక్సీ వ్యవస్థ అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం కానీ దేశవ్యాప్తంగా తీసుకొస్తే ఒక రాష్ట్రం నుంచి ఒక దూర ప్రాంతాలకు వెళ్ళడానికి, తర్వాత నగరంలో తిరగడానికి కూడా ఎంతో అనుకూలత ఏర్పడుతుంది. డ్రైవరు ఎంతైతే కష్టపడతారో దాంట్లో కేవలం ఇరవై ఐదు రూపాయల నుంచి నలభై ఐదు రూపాయలు మాత్రమే చెల్లిస్తాడు కాబట్టి ప్రయాణికుల నుంచి కూడా దోపిడీ చేసే అవకాశం ఉండదు. ఈ ఈ ఇరవై ఐదు రూపాయలు కానీ నలభై ఐదు రూపాయలు కానీ ఎందుకు వసూలు చేస్తున్నారంటే కేవలం ఆ యాప్ నిర్వహణ ఉంటుంది, అక్కడ స్టాఫ్ ఉంటారు, ఈ లింకులు ఏవైతే ఉన్నాయో ప్రయాణికులకు సంబంధించిన సందేశాలు డ్రైవర్ పంపించడం, డ్రైవర్ని అప్రమత్తం చేయడం, మళ్ళీ అక్కడ ఈ సర్వీసుల కోసం కేవలం నామాత్రపు ఛార్జీలు వసూలు చేస్తారు. దీనివల్ల ఏమవుతుందంటే ఉదాహరణకి గతంలో హైదరాబాద్లో చూసుకుంటే మనం నాంపల్లి రైల్వే స్టేషన్ నుంచి ఒక అబిడ్స్ కానీ పోవాలంటే చాలా ఒక నాలుగైదు ఏళ్ల క్రితం కేవలం యాభై నుంచి వంద రూపాయలు మాత్రమే ఉండేది. అయితే ఇప్పుడు అదే ఛార్జీలు రెండు వందల వరకు పెరిగాయి. దాదాపుగా చూసుకునే ప్రతి సంవత్సరం కూడా టెన్ టు ట్వంటీ పర్సెంట్ పెంచుకుంటూ వస్తున్నారు. దీంతో పది కిలోమీటర్లు వెళ్ళడానికి అయ్యే ఖర్చు దాదాపు ఇప్పుడు రెట్టింపు అయిపోయింది. అది ఇంకోటి బ్యాటరీ డౌన్ అవుతుంటే అది కూడా ప్రయోగాత్మకంగా పరిశీలించడం జరిగింది. ఒక సెల్ ఫోన్లో బ్యాటరీ స్థాయిని బట్టి కూడా రేటు పెట్టే పరిస్థితులు ఇప్పుడు మనకి ఈ ప్రైవేట్ సంస్థలు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితులు ఉండవు కాబట్టి చాలా తక్కువ ధరకి ఈ ట్యాక్సీలు అందుబాటులోకి వస్తాయి. మరోపక్క ఈ సహకార సంఘాలు ఏవైతే నిర్వహిస్తున్నారో వాటిలో కూడా ఆర్థికపరమైన పుష్టి ఏర్పడి ఆ సేవలు అందించడానికి, ఆ సహకార సంఘాలు అభివృద్ధి చెందడానికి అనేక కార్యక్రమాలు చేపట్టడానికి అవకాశం కలుగుతుంది. ఈ సర్కారీ ట్యాక్సీ వ్యవస్థ కానీ అందుబాటులోకి వస్తే అన్ని రకాలుగా మనకి ప్రజలకు కావచ్చు, వాహనదారులకు కావచ్చు, డ్రైవర్లకు కావచ్చు, సహకార సంఘాలకు కావచ్చు, అన్నీ కూడా ఆర్థికంగా నిలదొక్కునే అవకాశాలు కల్పిస్తుంటాయి. అదేవిధంగా ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళడానికి కూడా కార్లు అందుబాటులో వస్తాయి. ఉదాహరణకి హైదరాబాద్ నుంచి కర్నూలు పోవాలన్నా, కర్నూలు నుంచి హైదరాబాద్ నుంచి తిరుపతి పోవాలన్నా కూడా ఇలాంటి కార్లు అందుబాటులో ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుతం కొన్ని ప్రైవేట్ కార్ల సంస్థలు ఉన్నాయి, అవి చాలా దారుణంగా వసూలు చేస్తున్నాయి అమౌంట్లు. అది ఎప్పుడైతే ప్రభుత్వ అధీనంలోకి ఈ ట్యాక్సీలు అందుబాటులోకి వచ్చాయో అన్నీ కూడా అందుబాటులోకి వస్తాయి. కేవలం వంద రూపాయలు నూట యాభై రూపాయలు దూర ప్రాంతాలకు కూడా వెళ్ళే, అంటే సుమారు పది నుంచి పదిహేను కిలోమీటర్ల దూరం ప్రయాణించే అవకాశం ఈ సర్కారీ ట్యాక్సీ వ్యవస్థ వల్ల మనకు కలుగుతుంది. ఈ ఇప్పటికే దాదాపుగా మూడు సంవత్సరాల నుంచి ఈ వ్యవస్థ మీద కసరత్తు పూర్తి చేశారు. ఒక రూపకల్పన చేయడం జరిగింది. ఈ యాప్లు కానీ బయటకు వస్తే మితి మినిమం ఒక నెల రెండు నెలల వ్యవధిలోనే దేశవ్యాప్తంగా సహకార ట్యాక్సీ వ్యవస్థ అందుబాటులోకి వస్తుంది అని కేంద్ర మంత్రి అమిత్ షా ప్రకటించడం జరిగింది. అదే కానీ జరిగితే ఇటు ప్రయాణికులకి ఆ డ్రైవర్ కూడా మంచి రోజులు వచ్చినట్టు భావించవచ్చు.